హాయ్ మాయా, హలో, నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. Last కొన్ని వ్లాగ్స్ నుంచి గమనిస్తే మాయా, నేను గుడ్ మార్నింగ్ చెప్పట్లేదు. ఎందుకంటే ఏ టైంలో లెగుస్తున్నామో, ఏ టైంలో పడుకుంటున్నామో, ఏ టైంలో వ్లాగ్ చేస్తున్నామో, అసలు ఏ వ్లాగ్ చేస్తున్నానో కూడా అవగాహన లేకుండా చేస్తున్నాను. నేను ఈ ఈ ప్రత్యేకించి ఈ వ్లాగ్లో నేను చా నేను చాలా విషయాలు మాట్లాడదలుచుకున్నాను. మెయిన్ ఎవరైతే ఆన్లైన్ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రం పక్కా ఈ వీడియోని చివరి వరకు చూడండి. దాంతో పాటుగా నేను ఈ వారం రోజులు సరిగ్గా ఈ రోజుతో మనకి వారం రోజులు అయింది పచ్చళ్ళ బిజినెస్, పచ్చళ్ళ వెబ్సైట్ నేను అనౌన్స్ చేసి మీకు నేను ఫేస్ చేసిన కొన్ని ప్రాబ్లమ్స్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు మా, ఏ మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చలో, ముందుగా ఎవరైతే మన వెబ్సైట్లో కానీ మన వాట్సాప్ నెంబర్ ద్వారా కానీ ఆర్డర్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks మాయా. అలానే చాలా మందికి ఆర్డర్లు రీచ్ అయినాయి, వాళ్ళందరూ కూడా టేస్ట్లు ఎలా ఉన్నాయో చెప్పండి. అలానే చాలా మందికి ఆర్డర్లు ఇంకా రీచ్ అవ్వలేదు, మన దగ్గర కూడా డిస్పాచ్ అవ్వలేదు. దానికి కూడా రీజన్ ఏంటో చెప్తాను. బేసిక్గా నన్ను నేను చాలా తక్కువ అంచనా వేసుకున్నాను మాయా. నాకు ఫస్ట్ నుంచి ఉన్నదే అది, నేను ఛానల్ మొదలు పెట్టినప్పటి నుంచి ఉన్నదే. నన్ను నేను తక్కువ అంచనా వేయడం, నన్ను నేను తక్కువగా చేసి చూసుకోవడం అనుకుంటే నా వీడియోలో కూడా నేను నన్ను నేను తిట్టుకుంటూ ఉంటాను, నన్ను నేను ఇది చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే నన్ను నేను తక్కువ చేసుకుంటాను. నేను నన్ను నేను తక్కువ అంచనా వేసుకున్నాను కాబట్టే మన దగ్గర ఉన్న పచ్చళ్ళన్నీ కూడా తక్కువ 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 మోతాదుల్లో మేము పికిల్ రెడీ చేసుకున్నాం. కాకపోతే అవన్నీ కూడా మీ వెబ్సైట్ అనౌన్స్ చేసిన ఒక గంటలోనే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయింది. మన దగ్గర ఉన్న ఐటమ్స్ ఎంతవరకు ఎంతమందికి సరిపెట్టగలం ఆ స్టాక్ని అని అంచనా వేసేసరికే దానికి మించి స్టాకు జనాలు ఆర్డర్లు పెట్టుకోవడం మొదలు పెట్టేశారు. ఎస్పెషల్లీ స్వీట్స్, మన దగ్గర ఉన్న స్వీట్స్ అన్ని కూడా పెట్టిన ఒక గంటకి అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయినాయి. స్వీట్లు చేయడం అంత ఈజీ కాదు, మనకి పచ్చళ్ళు తయారు చేయడం ఇంకా సింపుల్. దానివల్ల ఏమైందంటే ఎవరైతే స్వీట్లు ఆర్డర్ పెట్టుకున్నారో వాళ్ళకి మాత్రం ఆర్డర్ పెట్టుకున్న ఇప్పటికీ చాలా మంది స్టార్టింగ్ రోజు అయితే ఈ రోజు వారం రోజులు, ఈ రోజు కూడా కొంతమందికి ఆర్డర్లు అందలేదు. ఎందుకంటే ఆ ఏవైతే ఉన్నాయో స్వీట్లు తయారు చేయడానికి లేట్ అవ్వడం వల్ల. మీరు అనొచ్చు అలాంటప్పుడు అవుట్ ఆఫ్ స్టాక్ పెట్టుకోవచ్చు కదరా మాయ అని చెప్పేసి. మేము దాన్ని ఆ ఎన్ని ఉన్నాయని లెక్క వేసుకునేసరికి ఈ ఆర్డర్లు అన్నీ వచ్చేసినాయి మాయ. ఇప్పుడు మీరు గమనిస్తే అవుట్ ఆఫ్ స్టాక్లో ఉంటాయి మనకు స్వీట్స్. దాంతో స్వీట్స్ ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకి కొంచెం లేట్ అవుతుంది మా ఆర్డర్, ఏమనుకోవద్దు. ఇంకోటి ఏంటంటే మెయిన్ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఎంప్లాయీస్ ఎవరైతే పని చేయడానికి స్టాఫ్ ఉంటారో లేటుగా రావడం, త్వరగా వెళ్ళిపోవడం, చెప్పకుండా సెలవు పెట్టడం, మనం చెప్పే పనిని గంట సేపు చేయడం, పావు గంట అయిపోయే పనిని కూడా గంట సేపు చేయడం, దీనివల్ల కూడా పచ్చళ్ళు చాలా తయారీకి లేట్ అయింది. ఇంకోటి దాని ప్యాకింగ్. ప్యాకింగ్ మామూలు బట్టల షాప్ ప్యాకింగ్ వేరు, వేరే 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 ఏవైనా ప్యాకింగ్ కొద్దిగా ఈజీయే, మడత పెడతాం, ఒక కవర్ పెడతాం. ఇది అలా కాదు మాయ, మూడేసి కవర్లలో ప్యాకింగ్ చేయాలి. మూడేసి కవర్లో ప్యాకింగ్ చేసిన తర్వాత కూడా ఇప్పుడు ఆ సీల్ ఏదైతే వేస్తాం మనం, వాటర్ బయటికి రాదు, కానీ ఆయిల్ ఎంత గ్యాప్ ఉన్నా బయటకు వచ్చేస్తుంది. దాంతో చెక్ చేసుకోవడం, మళ్ళీ ఏదైనా అవుతే ఆ కవర్ కట్ చేయడం, ఆ కవర్ కట్ చేయడం వల్ల అటు బొక్క మనకి కవర్ వేస్ట్ అయిపోద్ది. అలాగ ప్రతిదీ చూసుకుంటూ చెక్ చేసేసరికి పావు కేజీ ప్యాకెట్లు ఒక వంద చెయ్యాలంటే మినిమం త్రీ అవర్స్ పడుతుంది. ఇవన్నీ జరగడం వల్ల స్టార్టింగ్లో ఏది ఆర్గనైజ్గా లేదు. ఎందుకంటే చెప్పాను కదా నేను అంత అంత ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆర్గనైజ్గా లేకపోవడం వల్ల ఏదైతే ఆర్డర్ వస్తుందో దాన్ని ప్యాక్ చేసుకుని ఇవ్వడం ఇలా లేట్ అయిపోయింది. ఇప్పుడు అన్నీ ఆర్గనైజ్ అయినాయి, అన్నీ సెట్ చేశాను నీట్గా. ప్రతిదీ కూడా మనకి ఎంత ఏ పచ్చడి ప్యాకింగ్ అయి ఉన్నాయి, ఏది ప్యాక్ చేయాలి, అయిపోతే ప్యాక్ చేయడానికి ఉందా లేదా, లేదా కొత్తగా తయారు చేయాలా, ఇవన్నీ కూడా మా వాళ్ళకి కొంచెం అవగాహన వచ్చింది. అలానే ఇప్పుడు దాకా కొన్ని కొన్ని పచ్చళ్ళు పంపించాను, అందులో కొంతమందికి ఆయిల్ లీక్ అయిందని పెట్టారు. నిజంగా సారీ మాయా, ఎందుకంటే మేము ఆయిల్ లీక్ అవ్వకుండా ఉండడం కోసమే మూడు కవర్లు వేస్తున్నాం. చాలా వరకు లీక్ అవ్వలేదు, జస్ట్ ఒక ఐదు ఆరు మాత్రం లీక్ అయినాయి వచ్చినాయి. అది కొరియర్ ఓడి తప్పు అయి ఉండొచ్చు, ఎవరికైతే కొరియర్ ఇస్తాం కొంచెం నెగ్లెక్ట్గా హ్యాండిల్ చేస్తే అందులో నుంచి కూడా వా కారుతూ ఉంటుంది. దానివల్ల ఈ ప్రాసెస్ వల్ల మీకు ఆర్డర్ రావడానికి కొంచెం లేట్ అవుతుంది. లేట్ అవు లేట్ అవ్వడానికి కొరియర్ వాళ్ళు తప్పు కాదు, కొరియర్ వాళ్ళు మ్యాక్సిమం మన దగ్గర డిస్పాచ్ అయిన మ్యాక్సిమం మూడు నుంచి నాలుగు రోజుల్లో వచ్చేస్తుంది. ఎందుకంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే చాలామందికి డౌట్ ఉంది, ఇప్పుడు ఇన్ని రోజులు అయిపోతుంది మా పచ్చడి ఏమన్నా పాడైపోద్దా అని చెప్పేసి. ఏది పాడవదు మాయా, పచ్చడి చేసేదే ఎక్కువ రోజులు ఉండడం కోసం కాబట్టి మీరు అలాంటిది మైండ్లో నుంచి తీసేయండి. మీకు పది రోజులైనా పదిహేను రోజులైనా నెల రోజులైనా సరే పచ్చడి అస్సలు పాడవదు. కాబట్టి ఎవరైతే ఇంకా ఆర్డర్ రాలేదో మీరు ఏం కంగారు పడకండి. నాకు అని నేనైనా సరే ఒకరికి డబ్బులు ఇచ్చి నేను ఒకటి పలానా వస్తువు కొన్నాను అంటే అది రాకపోతే కంగారు పడిపోతాను నేను కూడా, మీరు కూడా కంగారు పడతారు. కాకపోతే అక్కడ టైగర్ గాడు ఉంటాడో లేదో తెలియదు మీరు ఆర్డర్ చేసుకున్న చోట. ఇక్కడ నేనున్నాను, నన్ను నమ్మండి, మీ డబ్బులు ఎక్కడికి పోవు, ప్రతి ఆర్డర్ వస్తుంది. లేదంటే ఏదన్నా ఇదయ్యిందా మీ ఆర్డర్ కన్ఫర్మ్ అవ్వలేదా అలాంటిది ఏం పెట్టుకోకండి. వెబ్సైట్లో ఆర్డర్ పెట్టుకుని మీ డబ్బులు కట్ అవుతే ప్రతి ఆర్డరు కన్ఫర్మ్ అవుతుంది. కన్ఫర్మ్ అయిన తర్వాత ఇప్పుడు చాలామంది నాకు సజెషన్ ఇచ్చారు, అరే ముందు వెబ్సైట్ సరిగ్గా చూడరా, కక్కుర్తికి పోకరా ఎదవా అని చెప్పేసి తిట్టారు నన్ను కామెంట్లో. అందుకని ఇప్పుడు వెబ్సైట్ కూడా ఒక కంపెనీకి ఇచ్చాం, ఆ కంపెనీ హ్యాండిల్ చేస్తుంది. మనకి మొత్తం ఆటోమేషన్ ద్వారా మనకి మాన్యువల్ వర్క్ ఎక్కువైపోయింది, ప్రతిదీ రాసుకోవడం. అలా కాకుండా ఆర్డర్ వచ్చిన వెంటనే ఎన్ని ఎన్ని ఐటమ్స్ బిల్లు జనరేట్ ఇవన్నీ మనం అన్నీ కూడా మనం పంపించేసాము. అది కూడా జస్ట్ ఇంకొక వారం రోజుల్లో మన చేతికి వచ్చేస్తుంది, ఇంకా అది కూడా రాదు. నేను షార్ట్ రీలు కూడా చేయలేదు, మీరు చూసుకుంటే నేను షార్ట్ రీల్ అనౌన్స్ చేయలేదు. ఎందుకంటే వీటినే మనం సప్లై చేయలేకపోతున్నాం. ఇంకా షార్ట్ రీల్ చేసేసి మనకు వచ్చేస్తాయి డబ్బులు, వచ్చేస్తాయి, అన్నీ వచ్చేస్తాయి, కానీ సప్లై చేయలేకపోతే ఇంకెందుకు చేయడం, అందుకని అది చేయలేదు. చాలా వరకు ఆర్డర్లు వెళ్ళిపోయినాయి. ఇంకా ఎవరైనా వెళ్ళకపోతే ప్లీజ్ క్షమించండి, వచ్చేస్తాయి మీకు. ఇకపోతే ఆన్లైన్ బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, చెయ్యొద్దని చెప్పను, చెయ్యండి, కానీ దమ్ముండాలి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ నేను నాకు సోషల్ మీడియా, నాకు జనాలు సబ్స్క్రైబర్లు ఫాలోవర్లు ఉన్నారు కాబట్టి నా ప్రోడక్ట్ని ప్రమోట్ చేసుకోవడం నాకు చాలా ఈజీ. అదే మీ ప్రోడక్ట్ని ఆన్లైన్లో పెట్టారంటే అది ప్రమోషన్. ప్రమోషన్ చేసినంతసేపు మీ వ్యాపారం నడుస్తుంది. కాబట్టి ప్రమోషన్ చేయించుకు చిన్న యూట్యూబర్కి ఇస్తారు మాయా, ఆడో రెండు వేలు తీసుకుంటాడు, ఒక పదివేలు వ్యూస్ వస్తాయి, ఇరవై వేలు వ్యూస్ వస్తాయి. అది వ్యూస్ వరకే ఉంటాయి. ఆ వ్యూస్ ఆర్డర్లో కన్వర్ట్ అవుతుందని చెప్పలేం. పెద్ద యూట్యూబర్లకి ఇస్తాం, పెద్ద యూట్యూబర్లకి వ్యూస్ వస్తాయి అంటే ఆర్డర్లో కన్వర్ట్ అవుతాయి. కాకపోతే వాళ్ళు ఎక్కువ ఛార్జ్ చేస్తారు. అది మనం తట్టుకోగలమా లేదా అనేది చూసుకోండి. ఇంకోటి ఏంటంటే ఒక్కసారి మన బిజినెస్ సోషల్ మీడియాకి ఇచ్చాము అంటే మన దగ్గర ఉన్న స్టాకు నాలుగు రెట్లు ఎక్కువ ఉండాలి. నాకు కూడా ఒక పెద్ద మనిషి, ఒక పెద్ద ఆయన చెప్పారు, నాకు కూడా బిజినెస్లో అవగాహన ఉన్న ఆయన, నేను అది క్యాచ్ చేయలేకపోయాను. నాకు ఎంతవరకు ఏంటంటే వీడియో షూట్ చేసామా, అప్లోడ్ చేసామా, ఇక్కడ వరకు ఉండేది. షూట్ చేసిన తర్వాత నా ద్వారా వాళ్ళకి ఎంత బిజినెస్ అవుద్ది అనేది నేను ఎప్పుడు వాళ్ళని అబ్జర్వ్ చేయలేదు. కాబట్టి నాకు తెలియలే, నాకు ఇంత మ్యాటర్ ఉందన్న విషయం నాకు తెలియలేదు. నాకు ఎంతసేపు వాళ్ళకి వెళ్ళామా, ఐటమ్ నచ్చిందా నచ్చింది, బాగాలేదా బాగాలేదు, బాగుందా బాగుంది, ఇది చెప్పి వచ్చేసే వరకే మన పని. తర్వాత వాళ్ళు ఎంత బిజినెస్ జరుగుద్దని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నా వరకు వస్తే కానీ తెలియలేదు నాకు. ఆయన ఫోన్ చేసి నాకు ఎప్పుడైనా సరే నాలుగు రెట్లు ఉండాలి, నువ్వు నాకు రెస్టారెంట్కి వచ్చి వీడియో చేసి వెళ్ళిన తర్వాత నేను ఇదే ఫేస్ చేశాను, నువ్వు వాళ్ళతో అలా తెలియకుండా ఎందుకు పెట్టావు అని చెప్పేసి నన్ను తిట్టారు ఆయన. నాకు అప్పుడు అర్థమైంది నేను చేసిన చాలా వెదవ పని, అందుకనే ఆర్డర్లు ఇంత లేట్గా ఇవ్వగలుగుతున్నానని చెప్పేసి. తర్వాత ప్రతిదీ చూసుకోవాలి మాయా. ఫుడ్ అయితే ఫుడ్ లైసెన్స్ ఉందా, లేబర్ లైసెన్స్ ఉందా, జిఎస్టీ ఉందా, ఇవన్నీ చూసుకోవాలి. ఏదో పెట్టేద్దాం కదంటే పెట్టేయకూడదు. ఆన్లైన్లో బిజినెస్, ఆన్లైన్ ద్వారా బిజినెస్ చేద్దాం అనుకున్న వాళ్ళు మాత్రం చాలా బలంగా ఆలోచించి దిగండి. డబ్బులు ఉన్నాయనుకుంటేనే దిగండి. సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్లకి డబ్బులు ఇచ్చి ప్రమోషన్ చేయించుకుందాం, చేయించగలం అనుకుంటేనే దిగండి. ఎందుకు చేస్తాడు? ఎవ్వడు ఫ్రీగా చెయ్యడమా ఇక్కడ, ఎవడి కష్టం ఆడిది. సోషల్ మీడియాలో ఎవ్వడు కూడా ప్రమోషన్ ఫ్రీగా చెయ్యరు. నేను చెప్తున్నాను కదా, ఎవ్వరు ప్రమోషన్ ఫ్రీగా చెయ్యరు. నూటికో కోటికో ఎవరో ఒకళ్ళు ఉంటారు. చెప్పా పెట్టకుండా రెస్టారెంట్కి వెళ్ళిపోయి ఫుడ్ తినేసి ప్రమోషన్ చేసేవాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు. కాబట్టి సోషల్ మీడియా ద్వారా బిజినెస్ చేద్దాం అనుకునే వాళ్ళు మాత్రం ఫుల్గా చేతి నిండా డబ్బులు పెట్టుకుని వ్యాపారంలో దిగాలి. అది షర్ట్ అయినా, టీ షర్ట్ అయినా, పచ్చళ్ళైనా, ఫుడ్ అయినా, లేకపోతే గ్యాడ్జెట్స్, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అయినా ఏదైనా సరే డబ్బులు జోబులో ఉంటేనే దిగండి. దిగిన తర్వాత వ్యాపారం అదైతే మనకి ఆ రిటర్న్స్ వస్తాయో ఆ రిటర్న్స్ మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుందామంటే అవ్వదు. కొత్తగా పెట్టే వాళ్ళ గురించి చెప్తున్నా నేను, వాళ్ళకి చెప్తున్నా. నాకు ఏడవాలో నవ్వాలో కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే ఓ పక్కన ఆర్డర్లు వచ్చేస్తున్నాయి అన్న సంతోషం, ఓ పక్కన ఆర్డర్ వచ్చిన ఆర్డర్ని వచ్చిన వెంటనే సప్లై చేయలేకపోతున్నామన్న బాధ. ఈ రెండూ కూడా నన్ను పాస్ట్ ఒక వన్ వీక్ నుంచి ఎప్పుడైతే ఆర్డర్ పెట్టామో అప్పటి నుంచి నా బుర్రేం పనిచేయట్లేదు. మీరు చూసుకుంటే నా వ్లాగ్స్లో కూడా డైలీ వ్లాగ్స్ నేను ఏదైతే చేస్తున్నానో అందులో నా ఫుల్ ప్లీజ్ హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వలేకపోతున్నాను ఇంతకు ముందు ఇచ్చినంతగా. కాబట్టి మెయిన్ ఇది చేయడానికి రీజన్ ఏంటంటే ఆర్డర్ ఎవరికన్నా లేటుగా వస్తే కొద్దిగా ఓపిక పట్టండి, కొద్దిగా మ్యాక్సిమం వెళ్ళిపోయినాయి. కొంతమందికి ఎవరైతే స్వీట్స్ అవి ఉన్నాయో వాళ్ళకి ఇంకోటి ఏంటంటే పావు కేజీ, అర కేజీ, కేజీ. చాలామంది దగ్గర పావు కేజీలు ఉండవు, అర కేజీలే ఉంటాయి. పావు కేజీ ప్యాకెట్లు పెట్టేసుకుంటున్నాం, అర కేజీ పెట్టుకుంటున్నాం, కేజీ పెట్టుకుంటున్నాం.
ఏది లేకపోయినా మళ్ళీ అది చేయాల్సి వస్తుంది. ఇప్పుడు కొంతమందికి ఏం చేస్తున్నాం మనం, అర కేజీ ఆర్డర్ ఇస్తే రెండు పావు కేజీ వేసేస్తున్నాం. ఎందుకంటే ఆర్డర్ లేట్ అవ్వకూడదు, వాళ్ళకి ఆర్డర్ లేట్ అవ్వకూడదు. ఇలా వేయడం వల్ల మనకి ప్యాకింగ్ లాస్, నాకు ప్యాక్ ప్యాకింగ్ లాసు. దానివల్ల ఎవరికైనా సరే కేజీ పెట్టుకున్న వాళ్ళకి నాలుగు అయితే అవ్వట్లేదు, కానీ కేజీ పెట్టుకున్న వాళ్ళకి రెండు అర కేజీలు ఇస్తున్నాం. హాఫ్ కేజీ పెట్టుకున్న వాళ్ళకి మన దగ్గర లేకపోతే రెండు పావు కేజీలు ఇస్తున్నాం. కాబట్టి మీ అది చేయడానికి కేవలం మీకు త్వరగా ఆర్డర్ ఇవ్వాలన్న ఉద్దేశంతో మాత్రమే. మ్యాక్సిమం ఈ రోజుకి మొత్తం ఈ వారం రోజుల్లో చాలా తెలుసుకున్నాం, చాలా నేర్చుకున్నాం, అన్నీ కూడా మ్యాక్సిమం సాల్వ్ చేసాము. అంతా కూడా ఒక ఆర్గనైజ్గా ఉంది. ఇకపై నుంచి మొత్తం వస్తాయి మీకు. మొత్తం ఏదైతే ఆర్డర్ పెట్టుకుంటారో చాలా త్వరగా వస్తాయి. యూఎస్, జర్మనీ, ఆస్ట్రేలియా, ఇలాగా లండన్ నుంచి ఇలా కూడా ఆర్డర్లు వచ్చినాయి. వాళ్ళకు కూడా ఇదే చెప్తున్నానండి, కొంచెం లేట్ అవుతుందండి మీ ఆర్డరు. ఎందుకంటే మన స్వీట్స్ రెడీ అయి ఉండవండి. మీరు ఆర్డర్ ఇచ్చిన తర్వాత మేము వెళ్ళి చేయించుకుని దగ్గరుండి అన్నీ చేసి మా వాళ్ళతో దగ్గరుండి చేయించుకుని పంపించాలండి ప్యాకింగ్ చేసి, దానివల్ల లేట్ అవుద్దండి. అలానే పచ్చళ్ళు కూడా మన దగ్గర స్టాక్ ఉండవు. అది మా ఆన్లైన్ బిజినెస్ పెట్టాలనుకుంటే ముందు చేతి నిండా డబ్బులు ఉండాలి, లేదు అంటే నాకులాగా సోషల్ మీడియాలో కొంచెమైనా ఫాలోయింగ్ ఉండాలి. అప్పుడే ఆన్లైన్లో బిజినెస్ల కోసం దిగండి. ప్రమోషన్లు చేయించుకున్నంతసేపు మీకు బిజినెస్లు ఉంటాయి, లేకపోతే ఉండవు. అలానే నా ఎక్స్పీరియన్స్ ఈ వారం రోజుల్లో నేను నేర్చుకున్నది కూడా చెప్పాను, ఇంకొకసారి చెప్తున్నాను. ఆర్డర్లు ఎవరికైనా ఇంకా లేటుగా వస్తూ ఉంటే వచ్చేస్తాయండి, దయచేసి ఓపిక పట్టండి. కొత్తగా ఆర్డర్లు పెట్టుకునే వాళ్ళకి చెప్తున్నాను, మినిమం ఐదు నుంచి ఏడు రోజులు నా దగ్గర నుంచి మీకు పచ్చడి రావడానికి టైం పడుతుందండి. ఎందుకంటే మన దగ్గర రెడీగా ఉండవు, ఫ్రెష్గా తయారయ్యి వస్తాయి, అప్పటికప్పుడు రెడీ అవుతాయి, అప్పటికప్పుడు చికెను అన్నీ కూడా ఫ్రిడ్జ్ల్లో స్టాకులు పెట్టేసిన ఇలా ఉండవండి. కాబట్టి ఎవరికన్నా లేటుగా వస్తే మాత్రం ముందుగా దయచేసి ఓపిక పట్టండి. ఇంకోటి కూడా చెప్పాను కదా మాయ మీకు, ఏదైతే కొంతమందికి చుట్టుపక్కల కొంతమంది వంద వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న వాళ్ళ కొంతమందికి తీసుకెళ్ళి నేనే ఆర్డర్లు ఇస్తానని, దాని మీద నేను కట్టుబడి ఉన్నాను. దాని గురించి అసలు ఎప్పుడో వెళ్ళిపోవాలి, కాకపోతే ఇక్కడ చెప్పాను కదా ఇది ఆర్గనైజ్ చేయడం కోసం మొత్తం అంతా ఒక క్రమంలో పెట్టడం కోసం నేను ఇంకా స్టార్ట్ అవ్వలేదు. మ్యాక్సిమం రేపే స్టార్ట్ అవుతాను. ఆల్రెడీ కొన్ని తీసి పక్కన కూడా పెట్టాను. మ్యాక్సిమం ప్యాక్ అవిని రేపే స్టార్ట్ అవుతే స్టార్ట్ అయిపోతాను. కాబట్టి లేట్గా వస్తే ఏమనుకోకండి, వచ్చేస్తే మీ టైగర్ మాయని నమ్మండి, పంపించేస్తాడు, మంచి టేస్ట్ది పంపిస్తాడు. లేట్ అయినా మీకు కావాల్సింది టేస్ట్, అది నాకు తెలుసు, టేస్ట్గానే ఉంటాయి పచ్చళ్ళు. అది మాయా నేను ఇదే ఈ వీడియోలో ఇదే చెప్పాలనుకున్నాను, చెప్పాను. రేపటి నుంచి మాత్రం మన వ్లాగ్స్, డైలీ వ్లాగ్స్ మళ్ళీ ఏదైతే ఇంతకుముందు ఒక వారం రోజుల కింద ఎలా అయితే ఉండాయో అలానే ఉండబోతున్నాయి. ఎవరైనా ఆన్లైన్లో బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకుంటే ఈ వీడియో షేర్ చేయండి. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు మాయా. మళ్ళీ రేపు పొద్దున్న ఎనిమిదింటికి ఇంకో వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.